కూడా ఇది ఎన్ని డిగ్రీలకు టిల్ట్ అయి ఉంది, కట్టిన బిల్డింగ్కి ఎలా చూడాలి, కట్టడానికి ముందు చూసే విధానం వేరు. ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిందండి, ఈ బిల్డింగ్ అంతా కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఇది ఎన్ని డిగ్రీలో టిల్ట్ అయి ఉంది, తూర్పు ఎన్ని డిగ్రీలో టిల్ట్ అయి ఉంది అనేది చాలామందికి డౌట్. నాకు కాల్ చేస్తూ ఉంటారు కదా, స్వామి ఇది ఎలా చూడాలి ఏంటని అడుగుతూ ఉంటారు. సో నేనేం చెప్పానంటే ఇప్పుడు ఏం చేశాను నేను మేస్త్రి, ఇప్పుడు చూడండి, ఇగో అక్కడి నుంచి ఈ లేన్ డోర్ పెట్టారు కదా, ఇది అక్కడ ఆ కార్నర్ తీసుకోవాలి, ఆ కార్నర్ అక్కడి నుంచి తీసుకోవడం వల్ల స్ట్రైట్ వస్తుంది, అంతేనా?
సార్ పెట్టాం సార్. అంతే సార్, అదే అదే కదా
ఇదే కదా కరెక్ట్ విధానం. ఇప్పుడు మనం అటు ఇటు అన్నాం అనుకోండి క్రాస్ అయిపోతుంది.
క్రాస్ అయిపోతుంది.
నాకు కావాల్సింది ఏంది, ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్కు సమానంగా రావాలి, ఈ పిల్లర్కు సమానంగా రావాలి. మరి ఇక్కడ పిల్లర్ దగ్గరనే పెట్టి చూడొచ్చు కదా అంటే ఇది పిల్లర్లో ఐరన్ ఉంటుంది, సో మ్యాగ్నెటిక్ కదా, ఇది లాక్కుంటుంది, ఇండికేషన్ తప్పు వస్తుంది. అందుకే నేను అంత దూరం మెయింటైన్ చేశాను.
అవునవును,
సో అంత దూరం అంటే దీని పవర్ ఇక్కడికే ఆగిపోతుంది. సో ఇలా ఏం చేశారు మీరు, ఇప్పుడు ఈ లేన్ డోర్ పెట్టుకొని ఇక్కడి నుంచి అలా స్ట్రైట్గా పెట్టేశారు, అంతేగా చేసింది మీరు.
స్ట్రైట్గా లాగాం. అవును, స్ట్రైట్గా పెట్టాం. అంతే అంతే సార్, స్ట్రైట్
ఓకే, అక్కడ పెట్టేశారు. తర్వాత ఇది కూడా మళ్ళీ స్ట్రైట్ తీసుకున్నారు.
స్ట్రైట్ తీసుకున్నాం.
ఇప్పుడు ఏం చేయాలి మేస్త్రి అంటే, మీకు కూడా అవసరం కదా చూసే విధానం.
అవును సార్,
మీరు చూడండి, ఇగో నేను ఏం చేశాను, ఇక్కడ పెట్టాను చూడండి, ఇక్కడ పెట్టేశాను. బాబు దగ్గరికి ఇది కనబడుతుందా? కాస్త దగ్గరికి రా, దగ్గరికి రా. ఇది ఫోటో తీ, కనబడుతుంది కదా, రైట్. ఓకే మేస్త్రి, ఇది కరెక్ట్గా నైంటీ చూపిస్తుంది చూడు, అవునా?
అవును సార్, కరెక్టే నైంటీ చూపిస్తుంది.
ఇది కరెక్ట్ నైంటీ చూపిస్తుంది కదా, ఓకేనా?
అవును చూపిస్తుంది. Okay sir.
Right. ఇలా ఇలాగే ఇటువైపు బాబు, ఇటు కూడా చూపించిన, ఇటువైపు ఇటు వచ్చినప్పుడు ఇది సౌత్ దిక్కు కదా, సౌత్ కూడా మేస్త్రి ఇటురా.
అవును సౌత్ సార్,
ఏం పేరు మీ పేరు?
కొండలు సార్ నాకు.
కొండల్. చూడండి మేస్త్రి, మీకు కూడా అవసరమే. ఇది ఎలా చూపిస్తుంది కరెక్ట్గా One eighty.
అవును సార్, అవును సార్, కరెక్ట్ చూపిస్తుంది. అవును,
బాబు ఫోటో తీసే, ఇది వీడియోలో వస్తుంది కదా నీకు, ఇక్కడ డిస్టర్బ్ కాకుండా ఉంటే కరెక్ట్గా వన్ ఎయిటీ వస్తుంది. చూడు వన్ ఎయిటీ, ఇది వన్ ఎయిటీ కరెక్ట్గా ఉంది. అంటే సౌత్ వన్ ఎయిటీ ఉంది, ఇది వచ్చేసి నైంటీ ఉంది, అంతే కదా.
నైంటీ ఉంది.
ఇప్పుడు అటు నార్త్ జీరో ఉంటుంది అన్నమాట, డౌట్ ఏమాత్రం లేదు.
అవును అవును, జీరో
సో నైంటీ కూడా నార్త్ కూడా చూద్దాం రండి బాబు, ఇట్రా చిన్న చూడు, నార్త్ కూడా మనకు జీరోలో వచ్చేస్తుంది కదా.
జీరో అవును,
సో ఇది నార్త్ జీరో వచ్చింది, ఈస్ట్ నైంటీ వచ్చింది, అది వన్ ఎయిటీ వచ్చింది.
నైంటీ వచ్చింది, వన్ ఎయిటీ వచ్చింది, వన్ ఎయిటీ వచ్చింది.
అంటే మనకు ఆల్ డైరెక్షన్స్ కరెక్ట్ ఉన్నాయి. ఇది కట్టింది ఎవరు స్వామి?
నేను
సో బాగా కట్టాడండి. వాస్తవానికి డిగ్రీస్ మీకు అక్కడ చూడగానే ఇది డిగ్రీస్కి అనుకూలంగా ఉందని నాకు అర్థమైపోయింది, అక్కడ చూడగానే అర్థమైంది. కానీ మళ్ళీ కడుతున్నప్పుడు ఏమన్నా చేంజెస్ వచ్చాయని చూశాను. ఇది చాలా శుద్ధ ప్రాచీ అండి, చాలా మంచి బిట్టు. ఇట్లా దొరకాలి అంటే అదృష్టం. ఈ మధ్య నాకు అన్నీ ఇవే కనబడుతున్నాయి. సో ఎన్ని ఎలా ఉంటుందంటే ఆగ్నేయ ప్రాచీ అని కానీ ఇలా తిప్పబడి ఉంటాయి, ఈశాన్య ప్రాచీ అని కానీ తిప్పబడి ఉంటాయి.
అవును సార్.
అంటే తూర్పు ఇక్కడ వచ్చి కూర్చుంటుంది, లేదా తూర్పు అక్కడ పోయి కూర్చుంటుంది. సో మీకు అట్లా లేదు, ఎగ్జాక్ట్లీ ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇక ప్రాబ్లం ఎక్కడ అంటే మనం కట్టే నిర్మాణంలో ఏ